To my channel. This is housewife Harita. 50 రూపాయలతో 4 అద్భుతమైనటువంటి money saving ideas middle class వాళ్ళకి ఉపయోగపడేటట్లుగా నేను చేసిన దాన్ని మీరందరూ కూడా వైరల్ చేశారు. దాదాపుగా 5 లక్షల మంది చూశారు. 5 లక్షల మంది చూసిన దానికంటే కూడా చాలామందికి అది ఉపయోగపడినందుకు నాకు చాలా హ్యాపీగా ఉందండి. అయితే అందులో నేను 4 ఐడియాలు చెప్పడం జరిగింది. 5వ ఐడియా ఆ రోజున నేను చెప్పలేదు. ఈ రోజున ఈ 50 రూపాయలతో మరి అద్భుతమైనటువంటి మనీ సేవింగ్ 5వ ఐడియా నేను చెప్పబోతున్నాను. కాబట్టి మన ఛానల్ని మీరందరూ కూడా సపోర్ట్ చేయాలి అనుకుంటే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మనీ సేవింగ్ ఐడియా అనేది చాలా ఈజీ అండి. ఎందుకంటే ఇది 50 రూపాయలు అనే దానితో మొదలవుతుంది కాబట్టి ఇది చాలా ఈజీ అయినటువంటి మనీ సేవింగ్ ఐడియా అన్నమాట. 50 రూపాయలు అంటే మనం ఆ రోజు సంపాదించిన దానిలో నుంచి కానీ, లేదా మనం ఆ రోజు కొనుక్కోవాలి అనుకున్నటువంటి వాటిల్లో నుంచి కానీ ఈజీగా మనము తీసి దాచిపెట్టగలిగినటువంటి అద్భుతమైనటువంటి ఒక మనీ సేవింగ్ ఛాలెంజ్తో ఈరోజు మీ ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి మెయిన్గా 50 రూపీస్తో మనీ సేవింగ్ ఛాలెంజ్ అండి. ఇది వచ్చేసి 1 మంత్ చేసేటటువంటి, ఫస్ట్ 1 మంత్కి చెప్పుకుందామండి ఎలా చేయాలో. 1 మంత్కి వచ్చేసి మనకి 30 రోజులు కదండి, ఒక్క నెలకు వచ్చేసి 30 రోజులు. అయితే మొదటి 10 రోజులు ఎలా దాచుకోవాలో చెప్తాను నేను. తర్వాత 10 రోజులు ఎలా దాచుకోవాలో చెప్తాను. తర్వాత 10 రోజులు ఎట్లా దాచుకోవాలో చెప్తాను. ఇట్లా 30 రోజుల్ని 3 భాగాలుగా చేసుకుందామండి. అయితే 30 రోజుల్ని 3 భాగాలుగా చేసుకునేటప్పుడు ఈ మొదటి 10 రోజులు ప్రతిరోజు కూడా 50 రూపాయలు వేయండి. రోజుకి ఈ రోజుల్లో మినిమం 400 నుంచి 500 వరకు ప్రతి ఒక్కళ్ళు కూడా సంపాదిస్తూ ఉన్నారు అని నేను అనుకుంటున్నాను. కాబట్టి 50 రూపాయలు వేయటం అనేది మనకి ఈ రోజుల్లో పెద్ద కష్టమైనటువంటి పని కాదు. రోజువారీ సంపాదనలోనో లేకపోతే రోజువారీ మనము చేసేటటువంటి వ్యాపారంలోనో మరి ఏదైనా సరే తీసుకొని మనం ఒక 50 రూపాయలు అనేది మొదటి 10 రోజులు సేవ్ చేయటం అనేది చేయాలండి. తర్వాత ఇంకా 11వ రోజు నుంచి 40 రూపాయలు మాత్రమే. 50 రూపాయలు అనేది మనకి బర్డెన్గా అనిపిస్తుంది. తర్వాత 40 కాబట్టి ఇంకా 10 రూపాయలు తగ్గుతుంది కాబట్టి మనం ఇంకా ఈజీగా ఇంకా ఇంట్రెస్ట్గా చేయొచ్చని నేను అనుకుంటున్నానండి. అయితే ఇలాగా నెక్స్ట్ 10 రోజులంటే 11వ రోజు నుంచి కూడా మొదలుపెట్టి 20వ రోజు వరకు కూడా 40 రూపాయలు వేయండి.
తర్వాత 21వ రోజు నుంచి ఇంకా తగ్గించేద్దామండి. ఎందుకంటే 40 రూపాయలు వేసిన వాళ్ళకి 30 రూపాయలు వేయటము ఇంకా తేలికైన పద్ధతి కాబట్టి ఇలా డబ్బులు తగ్గించుకుంటూ వస్తే ఇంకా ఇంట్రెస్ట్గా వేయచ్చు. కాబట్టి ఇట్లా ఒక 30 రూపాయలు చివరి 10 రోజులు కూడా ఒక 30 రూపాయలు దాచుకుందాం. 30 రూపాయలు అంటే కూడా చాలా చిన్న అమౌంట్ కదండి, ఈజీగా దాయొచ్చు. అయితే ఇలాగా మనం దాచినటువంటి డబ్బులు ఎట్లాగో చూద్దాం. ఇలా ఫస్ట్ 50 రూపాయలు దాచాం కదండి. ఈ 10 రోజులు దాచినటువంటి 50 రూపాయలు మనకి ఎంత అవుతుంది అంటే 500 రూపాయలు అవుతుందండి. తర్వాత 10 రోజులు 40 రూపాయలు దాచాం కదండి. ఈ 40 రూపాయలు వచ్చేసి 400, ఈ 40 రూపాయలు వచ్చేసి 400 రూపాయలు అవుతుంది. తర్వాత 10 రోజులు కూడా 30 రూపాయలు దాచాం కదండి, ఇది వచ్చేసి 300 రూపాయలు అవుతుంది. చూసారా, మొత్తం 500, 400, 300. ఇది మొత్తం కూడా మనం ఈ నెలలో సేవ్ చేసిందనమాట. అయితే ఈ సేవ్ చేసిన దాన్ని ఏ రోజుకి ఆ రోజు మీరు ఒక డబ్బా పెట్టుకొని ఆ డబ్బాలో వేసుకోండి, లేదంటే హుండీలో వేసుకోండి, లేదంటే పర్స్లో వేసుకోండి, ఎలా అయినా వేసుకోండి. నెల చివరిలో మీకు వచ్చేది 500 ప్లస్ 400 ప్లస్ 300 కలిపితే 1200 రూపాయలు నెల చివరిలో మీకు మీ చేతికి 1200 రూపాయలు వస్తాయి. అలాగా ఈ 1200 రూపాయలని మనము ప్రతి నెల చేసామనుకోండి, ప్రతి నెల ఒక సంవత్సరం పాటు చేసాం అంటే, ఇప్పుడు నేను పేజ్ తిప్పేస్తున్నాను కాబట్టి కంప్లీట్గా మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుందండి. 1200 రూపాయల్ని 12 నెలలు, సంవత్సరానికి 1200 ఇంటూ 12 వచ్చేసి మనకి ఎంత అవుతుంది అంటే 14,400 రూపాయలు అవుతుందండి. ఇలాగా సంవత్సరానికి వచ్చేసి 14,400 రూపాయలు. చూసారా ఎంత ఈజీగా మనం సేవ్ చేయగలిగామో. అలాగా మీరు ఈ ప్రొసీజర్ని ఫాలో అయితే సంవత్సరం చివరిలో కల్లా మీ దగ్గర 14,400 రూపాయలు ఉంటుంది. ఇది వచ్చేసి ఒక చిన్న అమౌంట్ కాదు అని చెప్పి నేను మళ్ళీ మళ్ళీ రిమైండ్ చేస్తున్నానండి. ఇలాగ ఒక 5 సంవత్సరాలు దాచారనుకోండి, 5 సంవత్సరాలు దాచితే మీ దగ్గర 72,000 రూపాయలు ఈజీగా సేవ్ చేసుకోగలుగుతారనమాట. 72 రూపాయలు అనేది కూడా మామూలుగా ఈజీ అమౌంట్ కాదు కదండి.
కాబట్టి ఫైనల్గా 72,000 రూపాయలు మనం 50 రూపాయలతో మొదలుపెట్టినటువంటి వాళ్ళము 72,000 రూపాయలు మనము సేవ్ చేయగలిగాము అంటే ఇది చాలా అద్భుతమైనటువంటి money saving challenge అండి. దీన్ని తప్పకుండా మీరు ఫాలో అవుతారని, అలాగే మన ఛానల్ నచ్చుతూ ఉంటే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేస్తారని అనుకుంటూ మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. Okay friends, bye bye. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను.